దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ సీరియల్ 32, ఇవాళ లెసన్ నంబర్ 32. సో ఇంతవరకు dealing with the heart, spirit చూసాం. స్పిరిట్ లో 3 పార్ట్స్, హార్ట్ చూసాం. ఇప్పుడు డీలింగ్ విత్ the soul వద్దాం. హార్ట్ అయిపోయింది మనకు, స్పిరిట్ అయిపోయింది, సోల్లోకి వద్దాం. దేవునితో సహవాసంలోనికి రావాలంటే మొట్టమొదట హృదయముతో మొదలవుతుంది. హృదయంలో దేవుణ్ణి ప్రేమించటంతో మొదలవుతుంది. ఆ ప్రేమతో హృదయం తెరుచుకుంటుంది. అప్పుడు మనసాక్షి ఎలా ఉందో చూస్తాం. సో మెయిన్ మనకు హార్ట్ తెరుచుకోవాలి దేవుడి కొరకు. సో దేవునితో సహవాసం రావాలి అని అంటే హృదయంతో మొదలవుతుంది. ఎందుకంటే అది మన హోల్ బీయింగ్ కి ఎంట్రన్స్ అండ్ ఎగ్జిస్ట్. మన అంతటికి అదే ఎంట్రన్స్ అదే. సో ఏదన్నా ఎంటర్ అవ్వాలన్నా హృదయం. రెండవదిగా మన మనసాక్షితో వ్యవహరించే విధానము మనం చూడాలి. మూడవదిగా దేవునితో మన సహవాసం ఎలా ఉందో చూసుకోవాలి. పవిత్రమైన మనసాక్షి, నిర్దోషమైన మనసాక్షి ఉంటే దేవునితో మన సహవాసము పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ ప్రేరణ, అభిషేకము, ఈ రెండు రక్త ప్రోక్షణ మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఇప్పుడు మనకు 4 స్టెప్స్. మన హృదయం తెరుచుకోవాలి. హృదయం తెరిచిన తర్వాత మనసాక్షి నిర్దోషమైనదిగా ఉండేటట్టు చూసుకోవాలి, రక్తంతో ప్రోక్షించుకోవాలి. అది అయిన తర్వాత దేవుడితో సహవాసం ఎట్లుందో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు వచ్చే ప్రేరణలు కూడా కరెక్ట్ గా చేసుకోవాలి. 4 స్టెప్స్ ఉన్నాయండి. ఈ 4 మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. This is higher level of Christian life అన్నమాట. అర్థమైందండి? అయితే పాత నిబంధనలో కూడా ఇదే పద్ధతి, ఇదే సూత్రం. చెప్పాలంటే అభిషేకానికి ముందు రక్త ప్రోక్షణ ఉండాలి. రక్త ప్రోక్షణ ఉంటేనే మనకు అభిషేకం మనకు ప్రేరేపణలు కరెక్ట్గా వస్తాయి. కావాలి, ఫైనల్ స్టెప్కు రావాలి. మనము ఎక్కడ మిస్టేక్ అవుతుందో చెక్ చేసుకోవాలి. అభిషేకానికి ముందు రక్త ప్రోక్షణ జరగాలి. రక్త ప్రోక్షణ నెగటివ్ థింగ్స్ ఉండకుండా వాటిని తీసివేస్తుంది. ఉండకూడని వాటిని తీసివేసేది రక్త ప్రోక్షణ. అభిషేకమేమో పాజిటివ్ థింగ్స్ ఉండవలసిన వాటిని మనకు అనుగ్రహిస్తుంది. సో ఈ రెండింటి కూడా మంచి క్లారిటీ ఉండాలి మనకు. నెగటివ్ థింగ్స్ ని, ఉండకూడని థింగ్స్ ని తీసివేయటానికి రక్త ప్రోక్షణ.
కావాల్సిన వాటివన్నీ మనకు సమకూర్చడానికి అభిషేకం కావాలి. రక్త ప్రోక్షణ, అభిషేకం బాగా గుర్తుపెట్టుకోవాలి. అభిషేకము అంటే దైవమే మనలోనికి రావటము. అలాగు దైవమే మనలోనికి రావటం ద్వారా మన ఆత్మలోకి డైరెక్ట్ సెన్స్ ఆఫ్ గాడ్ వచ్చేస్తుంది. దేవుణ్ణి మనం సెన్స్ చేస్తుంటాం, తాకి చూస్తాం. అందుకని యోహాను మొదటి పత్రికలో జీవవాక్యమును గూర్చి మేము ఎంత చక్కగా రాశాడు, ఎన్ని విషయాలు రాశాడు అంటే ఆయన అనుభవం రాశాడు మనకు. ఎవరు? యోహాను చివర్లో అంత అనుభవంతో రాశాడు. యేసు ప్రభు తన్నాళ్ళు తిరిగి చివరికి తన జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమైన. సో ఇటువంటి అనుభవంలోకి వచ్చేస్తామండి మనం. ఆయన కన్నులతో చూస్తాము, తాకి చూస్తాము, అనుభవిస్తాము, కనుగొంటాము, ఇవన్నీ అనుభవాలు వచ్చేస్తాయి మనకు. అందుకని ఆయన మనలోనికి రావటం అంటే డైరెక్ట్ గాడ్ని సెన్స్ చేస్తాం మనము. అప్పుడు ఆ దైవమే మనలోనికి రావటం ద్వారా మన ఆత్మలో డైరెక్ట్ సెన్స్ అంటే ప్రేరేపణలు కరెక్ట్గా వచ్చేస్తాయి మనకు. క్రైస్తవ అనుభవంలో ఇదే పద్ధతి, ఇదే క్రమంలో నడుస్తుంది. సో ఇప్పుడు మనము ఈ లెవెల్కి ఎదగాలంటే ఈ క్రమం పాటించాలి. ఎంత తెలుసుకున్నాక మనం ఈ మెట్లు ఎక్కలేకపోతే మరి చాలా కష్టం, నష్టపోతాము, బాధపడతాము. హృదయము, మనసాక్షి, సహవాసము మరియు ప్రేరణ. స్టెప్ బై స్టెప్ స్టెప్ మనం ఎక్కాలి. అన్నీ హృదయంలో స్టార్ట్ అయ్యి స్పిరిట్ వరకు కొనసాగుతూ ఉంటది. ఇక నెక్స్ట్ మనము సోల్ గురించి ఇప్పుడు ఇవి కొంత ఐడియా వచ్చింది. నెక్స్ట్ సోల్ సంగతి ఏంటో, ఎట్లా డీల్ చేయాలో అది చూడాలి. మరి మనము డీలింగ్ విత్ the mind, సోల్లో ఉన్న మూడు అనగానే మనకు ఇవైతే ఎప్పటికీ తెలిసి ఉండాలండి, జ్ఞాపకం ఉండాలి, మర్చిపోకూడదు. సోల్ అంటే మైండ్, will, emotions, మనసు, చిత్తము, భావోద్రేకాలు. సోల్లో ఉండే మూడు పార్ట్స్. స్పిరిట్లో ఉండే మూడు పార్ట్స్ కూడా ఎప్పటికీ మర్చిపోకూడదండి. మనసాక్షి, సహవాసము, ప్రేరణ. Conscience, మన ఫెలోషిప్ అండ్ ఇంట్యూషన్, ఇవి మూడు. దీని మూడు, దీని మూడు మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. వీటితో డీల్ చేసే మనం ప్రభువుని చేరేది కనుక ఎన్నడూ మర్చిపోకూడదు. సో ఇప్పుడు సోల్తో డీల్ చేస్తున్నామంటే మైండ్, will, emotions, మనసు, చిత్తము, భావోద్రేకాలు. ఇప్పుడు ఇవి చూద్దాం. ఇవి అయిపోయినాయి నిన్నటితో. ఇవాళ ఈ మూడు చూద్దాము. Dealing with the mind. Spirit లో ఇంట్యూషన్ వచ్చిందంటే మనకు మైండ్ తో అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకు స్పిరిట్ లో ఒక ఇంట్యూషన్ వచ్చింది, ఒక ప్రేరణ వచ్చింది. అదేమవ్వాలి? అది మైండ్కి అర్థం కావాలి. స్పిరిట్కి వచ్చిన ఇంట్యూషన్ మైండ్కి అర్థం కావాలి. అయితే మనకు మైండ్తో అవసరం. నెక్స్ట్ ప్రేరణ అంటే ఆంతర్యంలో జ్ఞానం బోధిస్తుంది. అదే కదా దావీదు 51వ కీర్తన 6వ వచనంలో ఆయన అడిగింది, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యములో నాకు జ్ఞానం తెలియజేయదు. హల్లెలూయా. ఆంతర్యంలో స్పిరిట్ లో జ్ఞానం తెలియజేదువు, అంతరంగంలో సత్యం కోరుతున్నావు. నా సోల్లో సత్యం కోరుతున్నావు. సత్యం ఉంటే నా ఆంతర్యంలో నువ్వు జ్ఞానం బోధిస్తావు, నాకు ప్రేరణలు ఇస్తా ఉంటావు. అవి మైండ్కి అర్థం కావాలి. అందుకే ఆత్మ సంగతులు తెలుసుకోవటం ఒక ఎత్తు, వాటిని మైండ్తో అర్థం చేసుకోవటం మరి ఒక ఎత్తు. ఇది కరెక్ట్గా ఉంది కనుక కరెక్ట్గా ఇంట్యూషన్ వచ్చేస్తుంది. దేవుడి ప్రేరేపణ, ఏదో స్వరము, ఏదో చేసుకోవాలంటే మైండ్ లో ఇప్పుడు ఇది అర్థం చేసుకోవటానికి కొరకు ఆత్మలో సెన్స్ చేస్తాము, మైండ్ లో అర్థం చేసుకుంటాం. ఇందులోనేమో దేవుని దగ్గర నుంచి రిసీవ్ చేసుకొని సెన్స్ చేస్తాం. దాని ఇంటర్ప్రిటేషన్, దాని తాత్పర్యం చెప్పటము మైండ్ చెప్పాలి. స్పిరిట్ లో దేవుని సంగతులు మనకు కొన్ని తెలవబడతాయి కానీ మైండ్ లో ప్రాబ్లం ఉందనుకోండి, అవి మనకు అర్థం చేసుకోలేము. మైండ్ లో ప్రాబ్లం ఉంటే ఇది దీన్ని క్యాచ్ చేయదు, ఈ సీక్వెన్స్ క్యాచ్ చేయదు. ఆత్మలో పొందుకున్నటువంటి ఇంట్యూషన్ ని, దర్శనాన్ని, స్వరాన్ని, భావాన్ని తెలుసుకోలేదు. ఇది మైండ్ లో ప్రాబ్లం ఉందంటే మైండ్ కూడా పనిచేయదు, దీన్ని రిసీవ్ చేసుకోలేదు, దీన్ని ఇంటర్ప్రిట్ చేయలేదు. సో మైండ్ కూడా కరెక్ట్ ఉండాలి మనకు.
స్పిరిట్ లో సెన్స్ చేసినవి కొన్ని వారాలకు, ఒక్కొక్కసారి ఒక నెల వరకు మనకు అర్థం చేసుకోవటానికి టైం పడుతుంది. స్పిరిట్ లో పొందుకున్నవి కొన్ని దర్శనాలు, కొన్ని మాట స్వరాలు, కొన్ని కళలు మైండ్ అర్థం చేసుకోవటానికి టేక్స్ టైం. ఆహా, అప్పుడు వచ్చిన కళ భావం మీద, అప్పుడు కలిగిన దర్శనం భావం మీద అని this takes time. దీనికి వచ్చింది పడుతుంది కొంత. మనం వాటిని ఇంటర్ప్రిట్ చేయలేము, వాటి అర్థం కాదు, దాని భావం ఏంటో భావం చెప్పలేము. స్పిరిట్ లో ఉన్నది ఇంటర్ప్రిట్ చేయటానికి మైండ్ లో అండర్స్టాండ్, అది స్పిరిట్ లో ఉన్నదేంటో కరెక్ట్ ఇంటర్ప్రిటేషన్, తాత్పర్యం కరెక్ట్ గా చెప్పాలి. చెప్పగలిగిన స్టేజ్ లో మన మైండ్ ఆ ఆత్మ ద్వారా ప్రేరణ వచ్చిన పరచుట ఎంతో అవసరం చూడండి. సో అంటే మనకు అన్ని పార్ట్స్ కరెక్ట్ గా పనిచేయాలి. నా స్పిరిట్ బాగా పనిచేస్తుంది అంటే కుదరదు. నా మైండ్ ఏదో ప్రాబ్లం ఉంది కానీ నా స్పిరిట్ కరెక్ట్గా ఉంది అంటే కుదరదు. స్పిరిట్ కరెక్ట్గా ఉండాలి, సోల్ కూడా కరెక్ట్గా పనిచేయాలి. అసలు ఇంకా వాచ్మెన్ గారు ఏం చెప్తారంటే, సోల్ని ఇండిపెండెంట్ గా పనిచేయకూడదు. ఇండిపెండెంట్ గా పనిచేస్తే శరీర కార్యాలు చేస్తుంది. కాబట్టి సోల్ని ఇండిపెండెంట్ గా పనిచేయకూడదు. అట్ట వదిలేదు కూడా, దాన్ని వదలకూడదు. ఇది ఇండిపెండెంట్ గా పనిచేసి శరీర కార్యాలు చేస్తుంది కనుక దాన్ని ఇనాపరేటివ్ చేయాలి. తర్వాత దాన్ని నెక్స్ట్ స్టెప్ లో స్పిరిట్ కు లోబడి పని చేసేటట్టు చేయాలి. స్పిరిట్ చెప్పింది మైండ్ చేసేటట్టు చేయాలి. మనం అంత కంట్రోల్కి తెచ్చుకోవాలి మన మైండ్ని. ఇండిపెండెంట్ గా పనిచేయకుండా ఆపటం ఒక ఎత్తు, కంట్రోల్లో పెట్టుకోవటము, అంతేగా దీనికి లోబడేటట్టు చేయటం ఇంకొక ఎత్తు. స్పిరిట్ చెప్పినట్టు మైండ్ లోబడి ఏది చెప్తే అది చేయాలి. స్పిరిట్ కంట్రోల్లో సోల్ పని చేయాలి అని చెప్తారు వాచ్మెన్ గారు. అయితే అందుకే రోమా 12:2లో మనసు మారి రూపాంతరం పొందాలి అని చెప్తున్నాడు. మనసుతోటి కూడా ఇప్పుడు చాలా అవసరం ఉంది మనకు. అది కూడా చాలా important organ. Renewing of mind is needed అని అంటున్నాడు. మనసు మారి రూపాంతరం పొందటం అనేదాన్ని రిన్యూయింగ్ అన్నాడు. మారాలి అది. దానికి ముందు చేయవలసిన పని ఒకటి ఉంది. ఈ లోక మర్యాదను అనుసరింపక, అంటే ఎప్పటికప్పుడు మార్పు చెందుతున్న ఈ మోడర్న్ ఏజ్, దాని మర్యాదలు అని ఉన్నదట గ్రీక్లో. ఈ లోక మర్యాదలు, మోడర్న్ ఏజ్ ఒక టైంలో ఒకలా ఉంటది, ఒక టైంలో ఒక మర్యాద ఉంటుంది. ఇది మోడర్న్ ఏజ్లో ఈ లోక మర్యాదలు అనుసరింపాలని బాగా టెంప్ట్ అవుతాం మనం. లోకం పోకడతో కాంప్రమైజ్ అవ్వాలని ఉంటుంది, లోకం పోకడతో కన్ఫార్మింగ్ గా ఉండాలని ఉంటుంది. లోకం ఎట్టపోతే మనం అట్ట. అయితే మనసు మారక ముందు ఉన్న రిక్వైర్మెంట్ ఇది, లోక మర్యాదను అనుసరింపక. అంటే మోడర్న్ ఏజ్లో అప్పుడు the course of this age అని ఉంది ఇంగ్లీష్లో. The course of this age అంటే this world, యుగము యుగము వెంట యుగము మారుతూ ఉంటే మనము బ్రతికేటప్పుడు మన చుట్టూ ఉన్న లోక మర్యాదలు అనుసరింపక తప్పదు అని వాటిని వెంటాడతాం, చేస్తాం. అదేంటంటే మోడర్న్ ఏజ్. మోడర్న్ ఏజ్ ఇక మనం లోకంలో ఉన్నాం కదండి, లోకం పోకుండా అంటే బెట్గా అని కన్ఫార్మింగ్గా లోకానుగుణ్యంగా ఉంటాం. అవే లోక మర్యాదలు. అప్పుడు మనసు మారి రూపాంతరం చెందాలి మనము. ఒకవేళ మనస్సు ఈ లోక మర్యాదల మీదనే ఉంటే అది ఎప్పటికీ మారదండి. ఎంత డేంజరో, భయమేస్తుంది అన్నమాట. అందరం అదే పని. లోకం ఇదట్ట సెలబ్రేట్ చేసి ఒకడకు కన్ఫర్మింగ్ అనుగుణ్యంగా బ్రతకటం అలవాటు అయిపోయింది మనకు. అట్ట ఉన్నంత కాలము మన మనసు మారదట. బాబోయ్, మనసు మారకపోతే రూపాంతరం చెందదు.
అయితే ఎంత డేంజర్లో ఉన్నామో ఆలోచించండి. మనసు మారితే రూపాంతరం చెందాలి. ఒకవేళ మనసు ఈ లోక మర్యాదల మీదనే ఉంటే అది ఎప్పటికీ మారదు, రెన్యూ అవ్వదు. అందుకే ఎంతో మంది క్రైస్తవులు నిజంగా రక్షణ పొందిన వారైనా ఆత్మీయ సంగతుల అర్థం చేసుకోలేని వారుగా, ఎదగలేని వారుగా ఉంటున్నారు. పుట్టుక క్రైస్తవులు ఉంటున్నారు, ఎన్నేళ్ల నుంచో క్రైస్తవ జీవితంలో ఉంటున్నారు, కానీ ఆత్మలు ఎదగలేరు. వాళ్ళు ఆత్మీయ సంగతులను అర్థం చేసుకోలేరు. ఫార్మాలిటీగా ఉంటారు క్రైస్తవులు అంటే, నామకార్థ క్రైస్తవులుగానే ఉంటారు. They have become too modern. మనము దీన్ని వదిలివేయాలి. ఆ టూ మోడర్న్ అన్నదాన్ని మనం వదలాలి. We have to give up this modern age అని వదలాలి. శరీర కార్యాలు వదలాలంటేనే ఎంతో కష్టం అనుకున్నాం. ఇప్పుడు ఇది కూడా మానాలి అని అంటే ఇక చూడండి మనకి ఎంత కష్టం. If we conform to this age, we can never be transformed by the renewing of the mind. ఎంత బాగుంది సెంటెన్స్ చూడండి. If we conform to this age, ఈ తరానికి, ఈ మోడర్న్ ఏజ్కి అనుగుణ్యంగా ఉంటే, కన్ఫార్మింగ్గా ఉంటే, we can never be transformed. Conforming ఉంటే ట్రాన్స్ఫార్మేషన్ అవ్వదు, హృదయం అదే రిన్యూయింగ్ ఆఫ్ మైండ్ జరగదు. We should be careful. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత లాస్ అవుతామో చూడాలి. మన ఒక సిస్టర్ ఏదో చెప్తా ఉంటుంటే శరీర కార్యాల గురించి చెప్తున్నాను. శరీర కార్యాలు సింహాసనాన్ని ఎక్కకుండా ఆపుతాయండి. ఎక్కడ శరీర కార్యాలు, ఎక్కడ సింహాసనం, దానికి అడ్డం పడే అవే. మనస్సు, మైండ్ అనేది సోల్లో ఒక భాగం కదండి. మైండ్ సోల్లో ఒక భాగం, లీడింగ్ పార్ట్ మైండ్. తర్వాతనే చిత్తము, తర్వాత భావోద్రేకాలు కదా. కనుక మనము రూపాంతరం చెంది సోల్లో రూపాంతరం చెందాలి. మనము ఆత్మలో పునరుత్పత్తి, రీజనరేట్ అయ్యాము.
ఎట్లయ్యాం మనము? అవ్వ ఆదాం పాపం చేసినప్పుడు శరీరం బ్రతికే ఉంది, కానీ శరీరం లోపల ఉన్న ఆత్మ చచ్చిపోయింది. ఆ చచ్చిపోయిన ఆత్మ అందరం పుట్టుకొచ్చాం. ఎప్పుడైతే రక్షణ పొందామో జీవం పాస్ చేయించాడు, జీవం వచ్చింది. మన సొంత జీవం రావటమే కాకుండా దేవుని జీవం కూడా, అన్క్రియేటెడ్ లైఫ్ కూడా పెట్టాడు కదా. అయితే దాన్ని ఏమంటారంటే రీజనరేట్ అయిన స్పిరిట్. రక్షణ పొందినప్పుడు రీజనరేట్ అంటే పునరుత్పత్తి అయినటువంటి ఆత్మ మనకున్నది ఇప్పుడు రక్షణ పొందినందుకు. మన ఆత్మ పునరుత్పత్తి చెందిందే కానీ ప్రాబ్లం అంతా నెక్స్ట్ ఐటమ్ సోల్లోనే వస్తుంది. ఇప్పుడు పునరుత్పత్తి గురించి డౌట్ ఏమీ లేదు, ఎందుకంటే దేవుడు మనలో ఉన్నాడు. మన నిత్య జీవముగా మరియు పరిశుద్ధాత్ముడేమో మన ఆత్మలో ఉన్న నివసిస్తున్నాడు. Is dwelling in us, in our spirit. మన స్పిరిట్ లో ఆయన జీవిస్తూ ఉన్నాడు. స్పిరిట్ the problem లేదు. మన ఆత్మ క్వికెన్ అయి రీజనరేట్ అయింది క్రీస్తుతో కూడా, మరియు ఆత్మ ద్వారా జీవం కలిగి ఉన్నది. That's okay, అది మంచిగా ఉంది, దాని కండిషన్ బాగానే ఉంది. కానీ మన సోల్ సంగతి ఏంటి? మైండ్, will, emotion వీటి సంగతి ఏంటి మరి? ఆత్మలో అయితే మనము లోకస్తుల కంటే వేరుగా ఉన్నాం. మన spirit is different, their spirit is different. Their spirit, లోకస్తుల spirit dead spirit, మనది అలైవ్, రీజనరేట్, జీవం కలిగి. సో స్పిరిట్కి వస్తే వాళ్ళ స్పిరిట్ మన స్పిరిట్కి తేడా ఉంది. కానీ మన మైండ్, విల్లు, ఎమోషన్స్ ఉన్నాయే, ఎగ్జాక్ట్గా the same లోకస్తుల వల్లనే పనిచేస్తున్నాయి. స్పిరిట్ పార్ట్కి వచ్చేసరికి ఏమో డిఫరెంట్గా ఉంది, సోల్ పార్ట్కి వచ్చేసరికి the same లోకస్తుల్లాగా ఆలోచించటం, లోకస్తుల్లాగా అన్ని లోకస్తుల వల్లనే సోల్ ఉంది, మైండ్, will, emotions.
ఆత్మ మటుకు రీజనరేట్ అయింది, కానీ రీజనరేషన్ తర్వాత ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సోల్ ఉండాలి. రూపాంతరం అవసరము. మన సోల్ రూపాంతరం, మైండ్ డిఫరెంట్ పనిచేయాలి. మన మైండ్, మన విల్లు, తర్వాత ఎమోషన్స్ డిఫరెంట్గా ఉండాలి. అది అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చాలా ఉదాహరణలు చెప్తాను, కానీ ఇవాళ ఒక్కటే ఉదాహరణ చెప్తాను. ఏంటి అంటే మనం ధరించే బట్టల సంగతి ఏంటి అంటే, ఇది నేను చెప్తుంది కొంతమందికి నచ్చదండి, వాళ్ళు ఒప్పుకోరు కూడా, మనం ఏం చేయలేం. చాలా మందికి అబ్జెక్షనబుల్గా కూడా ఉంటారు, కానీ మనం ఏం చేయలేం. మనం ధరించే బట్టల సంగతి ఏంటి? ఫ్యాషన్ విషయంలో రక్షణ పొందిన అనేకులు లోకస్తులు ఆలోచించినట్టే ఆలోచిస్తారు. వస్త్రధారణ విషయము, డ్రెస్సింగ్, ఫ్యాషను, ఇంకా చెప్పాలి అంటే లోకస్తులను తలదనేటట్టు తయారవుతారన్నమాట. నథింగ్, లోకస్తులు నథింగ్, రక్షణ పొందిన వాళ్ళు. కొంతమంది ఏమో ఏంటండి దేవుడికి ఆత్మ కావాలా శరీరం కావాలా, పట్టించుకోడండి దేవుడు, ఇదంతా వేషధారణ అని వాళ్ళు వాదిస్తారు. ఎక్కువగా డ్రెస్అప్ అవ్వటం, సింపుల్గా ఉండటము, ఇదంతా ఒక వేషధారణ, నటన, భక్తి నటన, అంతరంగం కరెక్ట్ ఉండాలి, స్పిరిట్ కరెక్ట్ ఉండాలని వాదిస్తారు వాళ్ళు. ఈ లోక మర్యాదను అనుసరించి వారికి కన్ఫార్మిటీగా ధరించుకుంటారు. లోకస్తులకు సరిపడ్డ వీలైతే మించి డ్రెస్అప్ అవుతారు. అది పాపం కానంత కాలము అది ఆల్రైట్ అంటారు, అది ఓకే అనుకుంటారు. కానీ ఇది మానవుని ఆలోచన, అది పాపం కాదు, అది ఓకే అనుకోవటము అది మానవుని ఆలోచన, అది న్యాచురల్ థింకింగ్, స్వాభావికమైన తలంపు, అది స్పిరిచువల్ థాట్ కాదు, అది న్యాచురల్ థాట్. వారు మనస్సు మారి రూపాంతరము పొందితే వాళ్ళ మేనర్ ఆఫ్ డ్రెస్సింగ్ పూర్తిగా మారిపోతుంది. మనసు మారి రూపాంతరం చెందిన వాళ్ళది డ్రెస్సింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మనసు మారి రూపాంతరం పొందని వాళ్ళది లోకస్తుల వలె లోకస్తులు మించి ఉంటుంది.
ఇవే మీటర్స్ చెక్ చేసుకోవాలి ఎక్కడ ఉన్నవి అన్నవి. అర్థమైందండి? ఇంకా ఇప్పుడు 2-3 ఎగ్జాంపుల్స్ ఉన్నవి. దేవుని చిత్తం అయితే మరి రేపు అవి చెప్తాను. ఇవి మనం బాగా చెక్ చేసుకోవాల్సిన విషయాలు, నెమ్మదిగా నేర్చుకోవాల్సిన విషయాలు. సో దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, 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 స్తోత్రం తండ్రి. నాయన, ఎంత చక్కగా చిన్న బిడ్డలను కూర్చోబెట్టి చెప్పినట్టుగా నాయన, అయ్యా మేము చిన్ననాటి నుంచి వినని విషయాలు నాయన ఇవన్నీ ప్రభువా, మొట్టమొదటి నిన్ను చేరాలంటే నాయన, నీతో సహవాసం కావాలంటే మా హృదయం తెరుచుకోవాలయ్యా. మా హృదయంతో నిన్ను ప్రేరేపించాలి, మా హృదయంతో మిమ్మల్ని విశ్వసించాలి. ఆ తర్వాత మా మనస్సాక్షిని మేము చెక్ చేసుకోవాలి నాయన. నిర్మలమైన మనసాక్షి, పవిత్రమైన మనసాక్షి, ట్రాన్స్పరెంట్ గా ఉన్న మనసాక్షి మాకు కావాలయ్యా. మనసాక్షి శుద్ధీకరించబడితే నాయన, రక్తంతో ప్రోక్షించబడితే నాయన, మా సహవాసం నీతో సరిగా ఉంటుంది నాయన. మా సహవాసం నీతో సరిగా ఉంటే నా తండ్రి, మనస్సాక్షిలో నాయన ప్రాబ్లం, మా సహవాసము తెగిపోతుంది నాయన. మీతో నిత్యం సహవాసం చేస్తూ ఉండగా నాయన మాకు అభిషేకం ఇచ్చి మాకు మంచి ప్రేరేపణలు, ఏ విషయంలో ఎలాగ నడవాలి, ఎలాగ మాట్లాడాలి, ఎలాగ జీవించాలి, ఏం మెసేజ్ ఇస్తున్నారు చక్కగా అర్థమవుతాయి నాయన. మీతో కలిసి జీవించే జీవితం ఎంత ధన్యకరమైన జీవితం నాయన, అది ఎంత గొప్ప భాగ్యం నా తండ్రి నాయన. అయ్యా, ఆత్మచేత ఎందరూ నడిపించబడతారు, వారందరూ దేవుని కుమారులే వారసులు అవుతారని చెప్తున్నావు దేవా. అవును తండ్రి, అంత గొప్ప ఔన్నత్యాన్ని మేము పోగొట్టుకోకుండా నాయన మరి మా సోల్ని కూడా మేము చెక్ చేసుకోవాలయ్యా. మా మైండ్ ఎటు పని చేస్తుంది నా తండ్రి అయ్యా, ఈ లోకస్తుల వలె ఈ లోక మర్యాదలను అనుసరించి బ్రతుకుతుందా, దానికి ఆశపడుతుందా, వాళ్ళకు అనుగుణ్యంగా బ్రతకాలనుకుంటుందా, ప్రత్యేకంగా బ్రతకాలనుకుంటుందా నాయన? మమ్మల్ని మేము ఈ దినమున చెక్ చేసుకోవాలి నా తండ్రి ప్రభా. మేమందరం కూడా నా తండ్రి ఎక్కడెక్కడ పడిపోతున్నాము, ఎక్కడెక్కడ పొరపాటు చేస్తున్నాము, ఎక్కడెక్కడ నీకు దూరం అవుతున్నాము, ఎక్కడెక్కడ నీ చిత్తానికి విరోధంగా ఉన్నాము, ఎక్కడ నిన్ను బాధ పెడుతున్నాము, ఇంకా వెనుక వేసి ఉన్నాము నాయన. అందరం కూడా పరీక్షించుకొని నాయన, ఇదిగో మీరు కోరుకుంటున్న ఈ ఉన్నత స్థితిలో నాయన పరలోకానికి వెళ్ళి మీతో సదాకాలం జీవించటం కాదు నాయన, భూలోకంలో ఉండగానే మీతో సహవాసం కలిగిన ఆయన, మీ ప్రేరణలు కలిగిన ఆయన, మీతో జీవించ వాక్యం వింటున్న ప్రతి నామ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.